హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం కేజ్రీవాల్కు బెయిల్ పైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక లిక్కర్ స్కామ్ కేసులో డిల్లీ సీఎం కేజ్రీవాల్కు మరొకసారి నిరాశ ఎదురైంది. ఈ కేసులో ఇటీవల కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ ఈడీ వేసిన పిటిషన్పై ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టింది. ఇక ట్రయల్ కోర్టు రికార్డులు పరిశీలించకుండానే బెయిల్ ఇచ్చారన్న హైకోర్టు తెలిపింది. ఇక బెయిల్పై స్టే కొనసాగుతుందని స్పష్టం చేసింది. ఇక ప్రస్తుతం తీహార్ జైల్లోనే ఉన్నారు కేజ్రీవాల్. రేపు సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ బెయిల్పై విచారణ జరగనుంది. కాగా కేజ్రీవాల్ ఈ కేసు నుండి బయటకు వస్తారా లేదా అనే టెన్షన్లో ఆప్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు. ఒక సిట్టింగ్ సీఎం ఇన్ని రోజులు జైల్లో ఉండటం ఇదే తొలిసారి. కాగా ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసేందుకు అనుమతి కోరుతూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై పాజిటివ్గా స్పందిస్తూ షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ను కోర్టు మంజూరు చేసింది. ఈ క్రమంలో మధ్యంతర బెయిల్పై బయటకు వచ్చిన కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారాన్ని ముగించుకొని జూన్ రెండో తారీఖున తిరిగి జైలుకు వెళ్ళాడు. తనకు అనారోగ్యం కారణంగా మధ్యంతర బెయిల్ను పొడిగించాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను ఆ సమయంలో సుప్రీంకోర్టు కొట్టివేసింది.